హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది R V V tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే ఆధార్ కార్డు మీరు అప్డేట్ చేసుకున్నారా? అప్డేట్ చేసుకోకపోతే మాత్రం మార్చి పద్నాలుగు లోపు అయితే అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే మార్చి పద్నాలుగు లోపు అయితే ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోమని లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఎవరెవరికి అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మీ ఆధార్ కార్డుని గత పది సంవత్సరాల నుంచి ఎవరు అప్డేట్ అస్సలు అప్డేట్ చేసుకోకపోతే కంపల్సరీ మార్చి పద్నాలుగు లోపు అప్డేట్ అయితే చేసుకోవాలి. లేదంటే ఆధార్ కార్డు అనేది అయితే పనిచేయదు, చూసుకోండి. మీరు ఆధార్ కార్డుని అప్డేట్ చేయాలనుకుంటే మీరు దగ్గరలో ఉన్న మీ సేవ కానీ లేకపోతే నెట్ సెంటర్కి కానీ వెళ్ళి అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ సెంటర్లు ఉంటాయి కదా, ఆధార్ సెంటర్లో కూడా మీరు అడ్రస్ అయినా డేట్ ఆఫ్ బర్త్ అయినా మీరు ఇతర ఏది ఏ ప్రాబ్లం ఉన్నా సరే అయితే అప్డేట్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డుని అప్డేట్ అయితే మన మొబైల్లో కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో ఆధార్ కార్డు డౌన్లోడ్ అని ఎంటర్ చేయండి. ఆధార్ కార్డు కార్డ్ డౌన్లోడ్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత గెట్ ఆధార్ అని వస్తుంది. గెట్ ఆధార్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా చూపిస్తుంది. దీంట్లో స్క్రోల్ కిందకి కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత డౌన్లోడ్ ఆధార్ అని కనబడుతుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద డాక్యుమెంట్ అప్డేట్ అని కనబడుతుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా చూపిస్తుంది కదా, క్లిక్ టు సబ్మిట్ అని ఎంటర్ ఉంది, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ ఆధార్ కార్డ్ నెంబరు క్యాప్చా అని అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఇలా చూపిస్తుంది. ఇలా చూపించిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్స్ అడుగుతుంది చూడండి. ఐడెంటిటీ ప్రూఫ్ డాక్యుమెంట్ అని అడుగుతుంది. ఇంకా అడ్రస్ డాక్యుమెంట్ ఒకటి అని అడుగుతుంది. మన డాక్యుమెంట్స్ అయితే మనం ఏదైతే అది సబ్మిట్ చేయండి. మీ దగ్గర ఏ ప్రూఫ్ ఉంటే అది ప్రూఫ్. ఇన్ని ప్రూఫ్లు అడుగుతుంది చూడండి ఒకసారి. మీకు దాంట్లో ఏ ప్రూఫ్ అయితే అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఓకే అని అంటుంది, అడ్వైజర్ డాక్యుమెంట్ అడ్వైజర్ అని. ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అప్లోడ్ డాక్యుమెంట్ అని అడుగుతుంది కదా, upload document continue to upload document అని ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీరు ఫోటో అయితే మీ డాక్యుమెంట్ అయితే ఇవ్వాలి. డాక్యుమెంట్ ఇచ్చేయండి. డాక్యుమెంట్ ఇచ్చేసిన తర్వాత కింద కూడా స్క్రోల్ చేస్తే అడ్రస్ డాక్యుమెంట్ అని అడుగుతుంది. అది కూడా సేమే. మీ డాక్యుమెంట్ ఏదైతే అది అడ్రస్ సంబంధించి ఆ డాక్యుమెంట్ అయితే ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత సేమ్ దానిలాగే కదా ఓకే అని అడుగుతుంది, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత అప్లోడ్ డాక్యుమెంట్ అని అడుగుతుంది. కంటిన్యూ టు అప్లోడ్ చేసిన తర్వాత మీ డాక్యుమెంట్ డాక్యుమెంట్ అయితే సెండ్ చేసేయండి.
చేసిన తర్వాత ఇదైతే కంపల్సరీ టూ ఎంబీ లోపు అయితే ఉండాలి. కింద ఓకే ఓకే అని అడుగుతుంది చూడండి. అది రైట్ క్లిక్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఆ రైట్ క్లిక్ చేసి క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అని అడుగుతుంది. ఆ నెక్స్ట్ అని ఎంటర్ చేయండి. నెక్స్ట్ అని ఎంటర్ చేసిన తర్వాత కన్ఫామా లేదా అని అడుగుతుంది. కన్ఫామ్ అని ఓకే కొట్టండి. ఓకే కొట్టిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని అడుగుతుంది. ఆ సబ్మిట్ అయితే ఎంటర్ చేయండి. మీరు మీ ఆధార్ కార్డు అయితే అప్డేట్ అయిపోతుంది. తర్వాత ఎక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. మన స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. ఇదైతే మీరు పూర్తిగా అయితే ఫ్రీగా అయితే పొందవచ్చు. మార్చ్ ఫోర్టీన్ నుంచి అయితే మాత్రం ఛార్జెస్ అయితే పడతాయి.